రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ జానకి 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 రామ.
పావన నామ పట్టాభిరామ.
పావన రామ పట్టాభిరామ.
పావన నామ పట్టాభిరామ.
పావన రామ పట్టాభిరామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ
జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ జానకి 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 రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సీతాపతి శ్రీరామచంద్ర మూర్తికి, సీతమ్మ తల్లికి, లక్ష్మణ మూర్తికి, పవనసుత హనుమాన్ కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం వెలగలపాలెం పంచాయతీ సీకాయపాలెం గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామం మరి ఆదివాసీ ప్రాంతంలో ఒక చిన్న గ్రామం. మరి అడవి తల్లి ఒడిలో ఉన్నట్టుగా చక్కగా నాలుగు కొండల మధ్య ఉంటుంది. అంత చక్కని గ్రామంలో గ్రామస్తులు ఇక్కడ ఎలాంటి దేవీ దేవతల ఆలయాలు కూడా ఈ గ్రామంలో లేవు. ఇలాంటి గ్రామంలో ఈరోజు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుంటాం ఇవ్వమని చెప్పేసి అభ్యర్థించగా ఈ గ్రామస్తులకు ఈ విగ్రహాన్ని ఉచితంగానే ఇవ్వడం జరిగింది. మరి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఎలాంటి లాభాపేక్షకు లేకుండా ఈ ఆదివాసీ ప్రాంతంలో ఏదైనా దేవీ దేవతల యొక్క విగ్రహాలు కావాలంటే పూర్తి ఉచితంగా ఇవ్వటం జరుగుతూ ఉంది. అలాగే ఈ ప్రాంతంలోన సామూహికంగా ఏమైనా వ్రతాలు చేసినా దానికి సంబంధించి కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మరి అలాగే ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులకు గాను, అలాగే ఆలయాలకు మైక్ సెట్స్ ఇలాంటివి అందించడం విషయంలో దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ఎప్పుడూ ఎల్లవేళలా తోడ్పాటుగా ఇస్తున్నటువంటి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి మా ఆదివాసీ ప్రాంత గిరిజనుల తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.